శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివమహాపురాణం విద్యేశ్వర సంహిత. మునులు బ్రహ్మతో భాషించుట. సూతుడు అక్కడ ఉన్న శౌనకాదులతో ఇలా అన్నాడు. ఓ శౌనకాదులారా, శ్రద్ధగా వినండి. మన సృష్టి జరిగినప్పటి నుంచి ఎన్నో కల్పాలు గడిచిపోయాయి. ప్రస్తుతం మనం ఉన్న కల్పం పేరు శ్వేతవారాహ కల్పం. ఈ శ్వేతవారాహ కల్పం ఆరంభంలోని 6 గొప్ప గొప్ప గోత్రాలకు చెందిన మునులు గుమికూడి ఇక్కడే మనం కూర్చున్న ప్రయాగలోనే కూర్చుని పరబ్రహ్మం ఎవరా అని చెప్పి తర్కించుకున్నారు. ఇలా ఎన్నాళ్ళు వాళ్ళు తర్కించుకున్నా సరే తర్కం తెవలకపోవడం వల్ల సరాసరి సృష్టికర్త అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగారు. అందరినీ సృష్టించిన వాడివి నువ్వే కదా, మాకందరికన్నా ముందు నుంచి ఉన్నది నువ్వే కాబట్టి మాకెవ్వరికీ తెలియని విషయాలు నీకు ప్రత్యక్షంగా ఖచ్చితంగా తెలిసి ఉంటాయి కాబట్టి మేము నిన్నే అడుగుతున్నాం. అసలు ఈ పరబ్రహ్మం ఎవరు? పరమపురుషుడు అని పిలువబడేది ఎవరు? ఎవరిని పిలువబడుతున్నారు? నువ్వు తప్ప మా సందేహాన్ని తీర్చగలవారు మాకెవ్వరూ తోచడం లేదు. అందుకని నువ్వే మా సందేహాన్ని తీర్చాలని చెప్పి ఆ మునులు అందరూ కలిసి ప్రాధేయపడ్డారు. అప్పుడు ఆ మునులకి బ్రహ్మదేవుడికి మధ్యన సంభాషణ ఇలా జరిగింది. అప్పుడు మునులు అడిగారు, ఓ బ్రహ్మదేవ, పరుడు అంటే ఎవరు? పరుడని చెప్పబడే పరముడు ఎవరు అని అడిగారు మునులు. అప్పుడు దానికి బదులుగా బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, రుద్రుడు, ఆయనే సదాశివుడు అని చెప్పారు. అప్పుడు మునులు ఆ శివతత్వం ఎలా తెలుస్తుంది అని బ్రహ్మకి ప్రశ్న వేశారు. అప్పుడు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు, శివతత్వం శివానుగ్రహం వల్లనే తెలుస్తుంది. శివానుగ్రహం వల్ల శివభక్తి ఏర్పడుతుంది. ఆ శివభక్తి వల్ల క్రమక్రమంగా సంపూర్ణమైన అనుగ్రహం సిద్ధిస్తుంది. దానివల్ల సాధ్యము, సాధనము, సాధక జ్ఞానం చేకూరుతాయి. తద్వారా అంటే వాటి ద్వారా శివతత్వం అనేది ఏర్పడుతుంది అని చెప్పి బ్రహ్మదేవుడు మునులతో ఇలా అన్నారు. అప్పుడు మునులు సాధ్యాలలో ముఖ్యమైనది ఏది? అసలు సాధనం అంటే ఎటువంటిది? సాధకుడు అంటే ఎవరు అని చెప్పి మళ్ళీ ప్రశ్నించారు.
అప్పుడు బ్రహ్మ వారితో ఇలా అన్నారు. సాధ్యాలు అన్నింటిలోని అత్యంత ప్రధానమైనది శివప్రద ప్రాప్తి ఒక్కటే. అందుకు సాధనం శివారాధన చేయడం ఒక్కటే అని తెలుసుకోవాలి. శివానుగ్రహం వల్ల ఏర్పడిన శమదమాది సంపత్తులు కలవాడే సాధకుడు అని చెప్పబడుతున్నారు. వేదాల్లో చెప్పబడినట్లుగా ప్రతి ఒక్కరూ తన కుల ఆచార వ్యవహారాల ప్రకారం, లేదంటే వారు ఆశ్రమవాసులైతే ఆ ఆశ్రమం యొక్క ధర్మ నిర్ణయాలకు అనుగుణంగాను కర్మాచరణ గావిస్తూ ఆ సర్వకర్మల ప్రతిఫలాన్ని శివార్పణం చేస్తూ ఉండే సాధకుడు జన్మాంతరాన శివవాసమైన కైలాసాన్ని అందుకుంటాడనుకోవడంలో సందేహం లేదు. ఇక సాధన, దీనికి శ్రవణం, కీర్తనం, మననం అని మూడు చాలా ముఖ్యమైనవని బ్రహ్మదేవుడు మునులతో అన్నాడు. అప్పుడు మునులు ఆ మూడింటి గురించి మరింత విపులంగా తెలియజేయమని చెప్పి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ మునులతో ఇలా చెప్తున్నాడు. ఆ పరమేశ్వరుడి యొక్క లీలలను విలాసాలను మనసారా వినడమే శ్రవణం. మనం కంటితో లోకాన్ని పరిశీలిస్తాం, కానీ కంటికి తోచని వాటిని, కంటికి కనబడని వాటిని మనం వినాలని చాలా ఉత్సాహపడతాం. అటువంటప్పుడు కేవలం కంటికే కాదు, వాక్కులకి మనసుకి కూడా కనబడని వాటిని ఆ పరమేశ్వరుడు గురించి వినాలని ఇంకెంత తపనగా ఉంటుంది. అదిగో అలా తపించి ఆ సర్వేశ్వరుడు గురించి గురుముఖతగా వినాలి. అది నాంది, అంటే అదే మొదలు అన్నమాట. అటుపై ఎక్కడైనా సరే శివనామం గురించి వినబడినా, శివుడు గురించి ఏదైనా కథలు వింటున్నా, ఎవరైనా శివుడు గురించి చెప్తున్నా అవి వినకుండా పక్కదారి పట్టకుండా దాని మీద ఎంతో ఉత్సాహంతో వెళ్ళి వినాలని అనిపిస్తుందో, అంటే ఉదాహరణకి అంటే యుక్త వయసులో ఉన్న యువతల గురించి యువకులు మధ్యలో జరిగే సంభాషణ ఎంత కుతూహలంగా ఉంటుందో, అక్కడి నుంచి ఆ యువకులు వేరే దేనిపై దృష్టి సారించకుండా అదే విధంగా మాట్లాడుతూ మాట్లాడుతూ పరవశించిపోతారో అంతటి తన్మయత్వాన్ని పొందుతూ శివుడి యొక్క లీలలను గాథలను వినడమే శ్రవణము అని చెప్పి మనం ఉదాహరణకి చెప్పుకోవచ్చు. ఆ తర్వాతది కీర్తనం. ఆ పరమేశ్వరుణ్ణి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ ఆది గాథలను, లీలలను నిత్యం కీర్తించుతూ ఉండాలి. వాటినే గానం చేస్తూ ఉండాలి. అదే కీర్తనం.
శ్రవణం కీర్తనంలాగా బాహ్య ప్రపంచానికి సంబంధం లేకుండా కేవలం మనోగతంగా మానసికంగా మనసులో ఆ పరమేశ్వరుణ్ణి పూజించుకుంటూ కీర్తించుకుంటూ పాడుకుంటూ లోపల లోపల తన్మయత్వాన్ని పొందటమే మననం. ఈ మూడింటికి మూలం సజ్జన సాంగత్యం. అంటే ఎవరైతే సత్జనులు ఉంటారో, వృద్ధులు, జ్ఞానులు, సద్బుద్ధి కలవారు ఉంటారో వారితో ఎప్పుడూ సంచరించుతూ ఉండడం, వారితోనే ఎక్కువసేపు మాట్లాడుతూ ఉండడం, వారు చెప్పిన నాలుగు మంచి ముక్కలను వినడం జరుగుతుంది. అలా ఆరంభమవుతుంది శివపరమైన శ్రవణం, కీర్తనం మరియు మననం. ఇలా వినే కొద్దీ చేసే కొద్దీ శివుని యొక్క భక్తికి పునాది పడుతుంది. అందుచేత ఈ శ్రవణము, కీర్తనము, మననము అనబడే ఈ మూడు క్రమంగా ఒకదానికన్నా ఒకటి ఉత్కృష్టమైనవిగా తెలుసుకోవాలి. ఇంతకీ అంతో ఎంతో శివానుగ్రహం ఉంటే తప్ప ఇవేవి మనకి సిద్ధించవు అని చెప్పి సూతుడు శౌనకాదుల మహర్షులతో ఆ బ్రహ్మ మునులతో ఏమని భాషించాడో ఈ విధంగా చెప్పారు. శివాయ నమః.